PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
మాట నిలబెట్టుకున్న నందకుమార్. వృత్తిరీత్యా కానిస్టేబుల్గా పనిచేస్తున్న తొండవాడ గ్రామానికి చెందిన కె. నందకుమార్ తన గ్రామంలోని బిఎన్ఆర్ఎం జడ్పీ హైస్కూల్ నందు జూలై పదిన జరిగిన మెగా పేరెంట్స్ మీటింగ్లో పాల్గొని విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రులకు మరియు ఉపాధ్యాయులకు మధ్య వారధి లా ప్రైవేట్ స్కూళ్ళలో లాగా స్కూల్ డైరీ ఉంటే బాగుంటుంది అని భావించి స్కూల్లో చదివే విద్యార్థులు అందరికీ నందకుమార్ ఉచితంగా డైరీలు అందజేస్తాను అని పేరెంట్స్ సమక్షంలో మాట ఇచ్చారు. ఆ మాటని నేడు అంటే ఆగస్టు ఒకటిన ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడమే కాకుండా ప్రతి సంవత్సరం తానే స్వయంగా డైరీలు అందిస్తాను అన్నారు. అలాగే వచ్చే సంవత్సరం నుండి పదవ తరగతి పరీక్షల్లో మొదటి మూడు స్థానంలో నిలిచే విద్యార్థుల యొక్క ఫోటోను డైరీలో ముద్రిస్తాను అని చెప్పి విద్యార్థులను నందకుమార్ ఉత్సాహపరిచారు.
హెచ్ఎం గారికి, మిగతా టీచర్స్ అందరికీ చాలా thanks అండి. ఆ, నేను ఒక పోలీస్గా ఉండి ఫస్ట్ మీకు ఒకటి చెప్పాలనుకున్నాను. స్టాండ్ is ఎలాగున్నారు అలాగే అటెన్షన్ అంటే ఇది నిలబడుకున్నాడు కదా, ఇది స్టాండ్ is attention. దీని గురించి నేను లాస్ట్లో చెప్తాను, ఎందుకంటే నేను ఒక పోలీస్గా ఉండి అది కరెక్ట్గా మీకు నేర్పిపోకపోతే నా ప్రొఫెషన్కి నేను తప్పు చేసినట్టు అవుతాను. అట్ the same time మిమ్మల్ని గైడ్ చేసి నాకు ఒక మంచి ఇది ఉంటుంది. So stand ease, relax relax relax. అందరికీ ఇప్పుడు మీ పిల్లలందరికీ కూడా ఒక డౌట్ ఉంటుంది, ఏంది అసలు ఈ డైరీ ఏంది, వీడేదో ఒక కొత్త తీసుకొచ్చి మన నెత్తిన రుద్దుతున్నాడు అని. ఏం లేదు, మీకు ఒక్కొక్క టీచర్ తెలుగు నుంచి సోషల్ వరకు ఒక్కొక్క సబ్జెక్ట్ ఉంటుంది కదా, వాళ్ళు ఒక్కొక్కరు హోంవర్క్ ఇస్తారు కదా, దాన్ని ఒక్కొక్క సబ్జెక్ట్ దగ్గర మీరు రాసుకుంటారు. మీకు ఎవరైతే క్లాస్ టీచర్ ఉంటారో వాళ్ళు చివరిలో అన్ని చెక్ చేసుకొని సంతకం పెట్టి పంపిస్తారు. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క సబ్జెక్ట్ టీచర్ హోంవర్క్ అన్ని కంప్లీట్ చేసుకొని మీ పేరెంట్స్కి ఇది చూపెడితే నిజంగా చేశారా లేదా అని చెప్పని వాళ్ళు చూసి సంతకం పెడతారు. అది నెక్స్ట్ డే వచ్చేసి ఇక్కడ సార్ వాళ్ళు కానీ టీచర్ వాళ్ళు కానీ చూసుకుంటారు. ఇదంతా ఏంద్రా వీడియో మన ఎత్తున వేస్తున్నానంటే ఒక ప్లానింగ్ ఉంటే తప్ప మనం ముందుకెళ్ళలేము. మీరు ఇంకా చిన్నపిల్లలు, మీకు నేను చెప్పేది అర్థం కాకపోవచ్చు, కొద్ది రోజుల తర్వాత అర్థం అవుతుంది. దీన్ని బటన్గా తీసుకోవద్దండి. ఇప్పుడు నేను స్కూల్ ఎలా చేసేవాడిని అంటే, మా క్లాస్ టీచర్ సంతకం పెట్టంగానే రేపు ఖచ్చితంగా పేరెంట్స్ సంతకం పెట్టుకురండి అంటే ఒక ఐదు నిమిషాలకు పెట్టేసేవాడిని సంతకం నేను. అట్లా మాత్రం మీరు చేయొద్దండి, ఖచ్చితంగా మీ పేరెంట్స్ చూపెట్టండి. ఆ, మీరు కూడా మేడం సార్ మీరంతా కూడా ఒకసారి వీళ్ళని కొంచెం చూస్తా ఉండండి, వీళ్ళే సంతకాలు పెట్టేస్తారా నాలాగా. అందులో నేను పెద్ద చదివాను కాదని చెప్పాను కదా, కనీసం మా నాన్న సంతకం నాకు పెట్టేది అది ఖర్చు రేటింగ్. మా ఫ్రెండ్ అడుక్కుంటా ఉండేవాడిని, రే మా నాన్న సంతకం పెట్టరా అని చెప్పని. ఒకసారి ఎప్పుడు వాడు ఎగర కొట్టేసాడు, టీచర్ దగ్గర దెబ్బలు తిన్నా, ఏంద్రా మనం మా నాన్న సంతకం పెట్టలేకపోతున్నా అని చెప్పని. మా అమ్మ సంతకం ఈజీ, ఆవిడేం చదువుకోలేదు, సంఘంలో ఊరికట్ట నేర్పించుంటారు, ఎడం చేత పెట్టేస్తే మా అమ్మ సంతకం అయిపోతుంది. సో అట్లా చేసేవాడిని. మీరు ఎవరు అట్లా చేయొద్దండి. ఇంకోటి ఏంద్రా అంటే, మీకు నేను చేస్తున్న ప్రామిస్, నెక్స్ట్ ఇయర్ ఎవరైతే టెన్త్లో ఫస్ట్ సెకండ్ థర్డ్ కూడా వస్తారో ఈసారి రెడీమేడ్ డైరీస్ కొన్నాం అనమాట. నెక్స్ట్ అలా కాకుండా మనమే డైరీస్ తయారు చేస్తాం. ఖచ్చితంగా ఎవరైతే ఫస్ట్, సెకండ్, థర్డ్ వస్తారో వాళ్ళ ఫొటోస్ డైరీ బ్యాక్ సైడ్ మీకు ప్రింట్ చేయిస్తాను. That's my promise, ఖచ్చితంగా చేయిస్తాను అది. ఆ, ఏంటి?